Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఓజీ సినిమా సక్సెస్ఫుల్ గా నడుస్తున్నందున పవన్ కళ్యాణ్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ తగ్గువారిపల్లి గంగమ్మ ఆలయంలో పవన్ కళ్యాణ్ పేరిట ప్రత్యేక పూజలు నిర్వహించారు. బంగారుపాళ్యం మండల జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ఓజీ సినిమా సక్సెస్ఫుల్ గా నడుస్తున్న సందర్భంగా శనివారం మండల జనసేన పార్టీ నాయకులతో కలిసి పవన్ కళ్యాణ్ కు, సినిమా డైరెక్టర్ కు, ఆర్టిస్టులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ యువత అనిల్, పవన్, ప్రదీప్, వినోద్, నందకిషోర్, రాహుల్, వినోద్, హేమంత్, జగ్గా, జష్, మురీద్, భాష తదితరులు పాల్గొన్నారు.
సినిమా హిట్ అయిందని వల్ల పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్యం బాగుండాలని తగ్గువారిపల్లి యూత్, పవన్ కళ్యాణ్ గారి యూత్ అన్నదానం చేస్తున్నాం ఈరోజు.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జనసేన. జై అనిల్, బాలు, ఆ, నందకిషోర్, పవన్, వినోద్, ప్రదీప్ అందరూ జన సైనికులు అందరూ కలిసి అన్నదానం చేస్తున్నారు. అందరూ ప- వచ్చి అందరూ సక ఆ, వాళ్ళ ఆధ్వర్యంలో అందరికీ అన్నదానం చేస్తున్నాము.
అందరూ వచ్చి విజయవంతం
జై పవన్ కళ్యాణ్, జై జనసేన.